తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు సాదా బైనామా శుభవార్తనైతే చెప్పింది ప్రభుత్వం. రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 9.89 లక్షల మందికి ప్రయోజనం. తెలంగాణ ప్రభుత్వం సాదా బైనామా క్రమబద్ధీకరణ ద్వారా 9.89 లక్షల మంది రైతులకు శుభవార్త అందించింది. 1970ల అప్రకటిత భూమి లావాదేవీలను సక్రమం చేస్తూ సుమారు 11 లక్షల ఎకరాల భూములకు 13B proceedings జారీ అయ్యే అవకాశం ఉంది. ఇది రైతులకు రుణాలు, వారసత్వం, విక్రయం, భూమి రక్షణలో సహాయపడే అవకాశం అయితే ఉంది. గతంలో భూమి కొనుగోలు, అమ్మకాలు కేవలం కాగితాల ఒప్పందాలు, సంతకాలతోనే జరిగేవి. వీటిని సాదా బైనామాలు అని పిలిచేవారు. వీటి వల్ల రైతులకు బ్యాంకు రుణాలు లభించడం కూడా కష్టమయ్యేది. అయితే 2020 నవంబర్ 10 వరకు ఆన్లైన్ ద్వారా సాదా బైనామా దరఖాస్తులు స్వీకరించారు. కానీ ROR చట్టంలోని ఈ అంశాన్ని చేరకపోవడంతో హైకోర్టు స్టే విధించింది. దాదాపు 9.89 లక్షల మంది రైతుల దరఖాస్తులు నిలిచిపోయాయి. ఇటీవల హైకోర్టు ఆ స్టే ఎత్తివేయడంతో పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిశీలనకు మార్గం అయితే సుగమమైంది. తాజాగా తెలంగాణ రెవెన్యూ శాఖ సాదా బైనామా క్రమబద్ధీకరణ కోసం నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనివల్ల సాదా బైనామాలకు దరఖాస్తు చేసుకున్న 9.89 లక్షల మందికి లబ్ధి అయితే చేకూరనుంది. 11 లక్షల ఎకరాల భూములకు 13B proceedings అయితే జారీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ నిర్ణయం రైతులకు పలు విధాలుగా ఉపయోగపడుతుంది. భూమికి సంబంధించిన చట్టబద్ధ పత్రాలు లభించడం వల్ల పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుతారు. తద్వారా రైతులు రుణాలు పొందే అవకాశం ఉంటుంది. వారసత్వం, విక్రయం, భూమి రక్షణ వంటి అంశాల్లో ఇకపై సమస్యలు అయితే తలెత్తే అవకాశం లేదు. భూమి రికార్డులు పూర్తిగా పారదర్శకంగా మారి దళారుల జోక్యం అయితే తగ్గే అవకాశం అయితే ఉంది.